ఈరోజు మనం కొలిమేరు గ్రామంలో మా ఆడపడుచులందరూ కూడా ఎంతో చక్కగా ధాన్యం గురించి తయారు చేశారు. తయారు చేసిన ఈ తోరణాలు కూడా వారు తయారు చేసినవే. ఎంతో భక్తి శ్రద్ధలతో, నిబద్ధతతో మన Haritha vikas foundation సేవ, మన Haritha vikas foundation తరపున ఎన్నో సేవలు అందిస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయాలి, శుభాభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ఇంత ఈ మంచి కార్యక్రమం జరుగుతుందంటే వీళ్ళ పుణ్యమే. ఎందుకంటే వీళ్ళు ఎంతో నిబద్ధతతో, భక్తి శ్రద్ధలతో చేసి ఈ గుడిలో అన్ని ఆలయాల్లో కట్టే కుంచెలు కాబట్టి వీటిని ఎంతో చక్కగా తయారు చేశారు. ఈ తోరణాలు చూడండి ఎంత అందంగా తయారు చేశారంటే మనం వాళ్ళని ఎంతోమందికి వీళ్ళు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఎందుకంటే కొలిమేరు గ్రామం నుంచే ఉద్యమం మొదలైంది. ఇక్కడే మా విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో సహకరించారు. నాకు వాళ్ళకి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా Haritha vikas foundation తరపున. అలా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటా వరికుంచెలు వేలాడదీయండి, పిచ్చుకలను రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి అనే నినాదంతో ఈ ఉద్యమం మొదలైంది. దీనికి వీరందరూ సహకరిస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలమ్మా.